హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది ఈ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కొత్త అపార్ట్మెంట్ అన్నమాట. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. ఎటువంటి మధ్యవర్తి ఎవరు లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారన్నమాట. దీనికి అపార్ట్మెంట్కి ఆనుకుని వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, అలాగే ప్రతి ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అన్నమాట అండి. ఇండివిడ్యువల్ ఫ్లాట్ అన్నమాట. ఇండివిడ్యువల్ ఫ్లాట్ అండి. 5 ఫ్లాట్లు, 5 ఫ్లాట్లకి 5 ఫ్లోర్లకి 5 ఫ్లాట్లు అన్నమాట అండి. ప్రతి ఫ్లోర్కి కూడా కార్ పార్కింగ్ ఉందండి. అలాగే చూడండి, కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా మంచి బ్రాండెడ్ టైల్సే వాడారండి. ఇది లిఫ్ట్ అండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి చాలా కాస్ట్లీ ఏరియాలో ఉన్నదండి. కానీ అందుబాటు ధరలో అయితే ఫ్లాట్లు లభిస్తున్నాయి అన్నమాట అండి. చాలా మంచి అందుబాటు ధరలో లభిస్తున్నాయి అన్నమాట. ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉందండి. అలాగే చూడండి, అశోక్ లైలాండ్ మనకి జనరేటర్ సదుపాయం కూడా ఉందండి. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా ఇండివిడ్యువల్ ఫ్లాట్లు కాబట్టి అండి, మనం ఇండివిడ్యువల్ బిల్డింగ్లో ఉన్నట్టే ఉంటదన్నమాట. చాలా ఎక్సలెంట్గా కట్టారండి. 2200 SFT అన్నమాట. ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్, ప్రతి ఫ్లాట్ కూడా 2200 SFT అన్నమాట అండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. దయచేసి వీడియో మొత్తం చూడండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయండి. ఇంకా మరెన్నో వివరాలు తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఆ తర్వాత ఓనర్ గారిని సంప్రదించండి. ఈ అపార్ట్మెంట్ మెయిన్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అన్నమాట అండి. వెస్ట్ ఫేసింగ్. అలాగే ఫ్లాట్లు సింహద్వారం వచ్చేసరికి కూడా వెస్ట్ ఫేసింగే అన్నమాట అండి. వెస్ట్ ఫేసింగ్ ప్రతి ఒక్కరికి పడుతుందండి. అలాగే 100% వాస్తు కూడా ఉన్నదన్నమాట. చూడండి, ఎంత అందమైన సింహద్వారం, టేకువుడి సింహద్వారం అన్నమాట. చాలా అందమైన సింహద్వారం అండి. చూడండి ఎంత బాగుందో మీరే క్లియర్గా మీ కళ్ళతో చూడండి. ఆ సైడ్లో లిఫ్ట్ ఉన్నదండి. అది ఫ్లాట్ పక్కనే లిఫ్ట్ ఉండడం నిజంగా చాలా బెస్ట్ అన్నమాట. చూడండి, లోపలికి వచ్చాము, లోపలికి వెళ్తున్నాము. లోపల చూడండి ఎంత విశాలమైన హాల్ ఇచ్చారో ఒకసారి మీ కళ్ళతో చూడండి దయచేసి. అలాగే విండోస్ కానీ అన్నీ కూడా సేఫ్టీ గ్రిల్స్, అలాగే PVC Windows, mosquito నెట్లు కూడా అన్నీ ఉంటాయి అన్నమాట అండి. చాలా విశాలమైన హాల్ అన్నమాట. చాలా బాగుందండి. 2200 SFT అన్నమాట అండి. పైన పాల్ సీలింగ్లు కానీ అన్నీ కూడా, లోపల పెయింటింగ్స్ కూడా చాలా బ్రాండెడ్ పెయింటింగ్సే వాడారండి. అలాగే స్విచ్చెస్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అంతా కూడా బ్రాండెడే వాడారండి. 2200 SFT అన్నమాట అండి. చాలా బాగా తయారు చేశారండి ఈ ఫ్లాటు. ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం వెస్ట్ ఫేసింగ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా వెస్ట్ ఫేసింగ్ పడేవారు మాత్రం ఈ ఇండివిడ్యువల్ ఫ్లాట్లను అయితే అస్సలు వదులుకోవద్దండి. 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అన్నమాట అండి. 5 ఫ్లోర్లు 5 ఫ్లాట్లు అండి. ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి మీ కళ్ళతో ఎలా ఉంది ఏంటనేది చూడండి ఒకసారి. అలాగే నాలుగు వైపులా కూడా నేను తీయడం జరిగింది. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చూడండి. అలాగే వెంటిలేషన్, మరి ముఖ్యంగా వెంటిలేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా క్లియర్గా గమనించాల్సిందిగా కోరడం జరుగుతుందండి.
అలాగే ఇందులో ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి యూడిఎస్ వచ్చేసరికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి మాత్రం 61 గజం ఇస్తారన్నమాట అండి. అన్డివైడెడ్ షేరు 61 గజం ఇస్తారన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే యూడిఎస్ మాత్రం 61 గజం ఇస్తారండి, అది మాత్రం గమనించండి. అన్ని డోర్లు కూడా టేకుడ్ డోర్లే అండి, క్లియర్ గా గమనించండి. అన్ని డోర్లు కూడా టేకుడ్ డోర్లే, చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా మంచి ఫినిషింగ్ చేసి డోర్లు అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్ కూడా చాలా పెద్ద బెడ్రూమ్ అనేసి నేను మీకు చూపించడం జరుగుతుంది. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాం కదండి. అలాగే మరి ముఖ్యంగా ఇది 3 BHK కాబట్టి అండి, 3 బెడ్రూమ్లకి 3 అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా ఇండివిజువాలిటీగా ఉంటది అన్నమాట అండి. ఈ ఏరియా వచ్చేసరికి మాత్రం తోట సుబ్బారావు నగర్ అన్నమాట అండి. మన వినాయక కేఫ్ ఉంది కదండి, అది ఎక్కడే అనేసి నేను క్లియర్గా వివరిస్తానండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇండివిజువల్ ఫ్లాట్ ఇండివిజువల్ బిల్డింగ్లో ఉన్నట్టు ఉంటుందన్నమాట. చూడండి బాల్కనీ ఎంత విశాలమైన బాల్కనీ ఇచ్చారో చూడండి, చాలా పెద్ద బాల్కనీ ఇచ్చారన్నమాట. అలాగే మూడో బెడ్రూమ్లు కూడా చూసామండి. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాం అన్నమాట. ఇది దేవుడి మందిరం అండి. ఇది కూడా చాలా పెద్ద గది ఇచ్చారన్నమాట. అలాగే వెంటిలేషన్ కూడా బాగుంది దేవుడి గది. అలాగే కిచెన్ లోకి వెళ్దామండి. కిచెన్ కూడా ఒకసారి క్లియర్ గా చూడండి, చాలా విశాలమైన కిచెన్ అన్నమాట. చాలా పెద్ద కిచెన్ అండి, బాగుంది. కిచెన్ కూడా విశాలంగా ఉంది. అలాగే డైనింగ్ స్పేస్ కూడా ఉందండి కిచెన్ లోనే. భలే ఉందన్నమాట అండి. కిచెన్ మాత్రం మంచి విశాలమైన కిచెనే అనేసి చెప్తున్నాను మీకు. 3 BHK flat, అది కూడా యూడిఎస్ వచ్చేసరికి మాత్రం 61 గజం ఇస్తున్నారండి. ఇది తోట సుబ్బారావు నగర్కి వస్తుందన్నమాట. తోట సుబ్బారావు నగర్ వచ్చేసరికి మనకి వినాయక కేఫ్ ఉంది కదండి, స్టేడియం రోడ్లో వినాయక కేఫ్ ఉంది. ఆ వినాయక కేఫ్ రోడ్ నుంచి వెళ్తే తోట సుబ్బారావు గారి నగర్ రోడ్ నెంబర్ 2లో ఉన్నదన్నమాట అండి ఈ అపార్ట్మెంటు. 2200 SFT direct ఈ బిల్డింగ్, ఈ అపార్ట్మెంట్ కట్టిన బిల్డర్ గారే అమ్ముతున్నారన్నమాట అండి. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక SFT cost వచ్చేసరికి మాత్రం 5,000 రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే 1,10,00,000 వరకు అవుతుందండి. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ ఎంతో కొంత మాత్రం కంపల్సరీ తగ్గే అవకాశం మాత్రం ఉందన్నమాట. బాగుందండి, ఎక్సలెంట్ ఏరియా. దుర్గా విద్యుత్ నగర్, తోట సుబ్బారావు నగర్ అన్నమాట. రెండు కూడా చాలా కాస్ట్లీ ఏరియాలు అండి. ఈ ఏరియాలో మనం ఇండివిజువల్ ఫ్లాట్ కొనుక్కోవడం నిజంగా అదృష్టమే. అందులోనే అందుబాటు ధరలోనే లభిస్తుంది కాబట్టి దయచేసి కావాలి అనుకునే వాళ్ళు సంప్రదించండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.